ఒకవేళ నువ్వు విశ్వాసిగా ఉండి ఇప్పుడే నువ్వు దేవునిలో ఎదుగుతున్నావా, అట్లయితే నీకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా బైబిల్ నువ్వు చదవాలి. కష్టపడి పని చేసుకుంటా ఆ పని టైం అయిపోయిన తర్వాత, ఎందుకంటే నువ్వు దేవుని సేవ కొరకు చేయాలి, దేవుని కొరకు బ్రతకాలి, నేను దేవుని సేవ కొరకు సిద్ధపడాలనే ఆలోచన నీకుంది కనుక దానికి ముందు దేవుని వాక్య ధ్యానం, దేవునితో గడపటం అనేది చాలా ముఖ్యం. చేయాలి, నాకు ఆ పిలుపు ఉంది, ఆ ఏర్పాటు ఉంది, ఆ దర్శనం ఉంది, అయితే తర్వాత చూద్దాం అని ఏదో ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదువుకొని టైంపాస్ చేస్తా ఉన్నావా, రేపు తీరా నిన్ను దేవుడు తన పని పిలిచిన తర్వాత నీకు వాక్యం అర్థం కాదు. వాక్యం ఎరగని నువ్వు దేవుని పని చేస్తే అది సఫలం కాదు. కాబట్టి నువ్వు దేవుని పని చేయాలి అంటే నీకు దేవుడిచ్చినటువంటి టైంని సద్వినియోగం చేసుకొని నువ్వు బైబిల్ని ధ్యానం చేయాలి. ఇప్పుడు సేవకులు ఉన్నారు, సేవకి సిద్ధమవుతా ఉన్నారు కొంతమంది, కొంతమంది సేవ చేస్తున్నారు, కొంతమందికి టైం వెసులుబాటు ఉంది. ఈ వెసులుబాటులో సిద్ధాంతపరమైన విషయాలు, అలాగే ఆత్మ సంబంధమైన విషయాలు, సువార్త సంబంధమైన విషయాలు, అన్యులకు చెప్పే విషయాలు అన్నిటిని కూడా కొంచెం ధ్యానించి హృదయంలో భద్రపరచుకుంటే రేపు దేవుడు విరివిగా వాడుకుంటున్న టైంలో నీకు ఇబ్బంది కలగదు. అంటే టైం నీకు దేవుడు ఇచ్చాడు, ఖాళీ టైం. ఎందుకంటే నువ్వు ధ్యానించు, స్టడీ చేయి, నాతో సహవాసం చేయి, నేర్చుకో, అభ్యాసం పొందు, తర్వాత నేను నిన్ను వాడుకుంటాను. నీకు టైం ఇచ్చాడు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి నువ్వు. అంతేగాని ఇప్పుడు దేవుడు నీకు టైం ఇస్తే ఈ టైంని నువ్వు సెల్ ఫోన్లో వేరే రీల్స్ చూసుకుంటా, లేకపోతే ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా, లేకపోతే ఇంకొకటి చూసుకుంటా, ఇంకొకటి చూసుకుంటా, నీకు దేవుడిచ్చిన మంచి టైముని నువ్వు పాడు చేసుకుంటే తీరా నువ్వు రేపు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత నీకేం తెలియదు. ఇక బోధిస్తే నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఏం పొందావో అది బోధించాలి, లేకపోతే నువ్వు ఇతర ఇతరత్ర రీల్స్ ఏం చూసావు అవి బోధించాలి, లేకపోతే లోక చెత్త ఏది పోగేసుకున్నావు నీ హృదయంలో అదే బోధించాలి, ఇంక వేరేది ఏముండదు. దేవుడు నీకు టైం ఇచ్చాడు, ఖాళీ టైం ఇచ్చాడు. కొంతమంది నన్ను సేవకు పిలిచాడు వాడుకోవట్లేదు ఏంటంటే, దేవుడు నీకు సేవకు పిలిచాడు, ప్రతిష్ఠించాడు, ఖాళీ టైం ఎందుకు ఇచ్చాడంటే సిద్ధపడరా బాబు అని.